హాయ్ అండి అందరికీ. రేపే పౌర్ణమి, అంటే జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారం గురు పౌర్ణమి అనమాట. సో చాలా చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు మనం ఎలాంటి రిచువల్స్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ రెడీయా? పౌర్ణమి రోజు మనం ఎలాంటి రిచువల్స్ చేసుకుంటే మన కోరికలు నెరవేరుతాయో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. అందరూ రెడీ అయితే ఒక్కసారి నాకు కామెంట్ బాక్స్లో రెడీ అని మెసేజ్ పెట్టేయండి. నేను రిచువల్స్ అన్నీ చక్కగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఓకేనా? సరే, అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఫస్ట్ ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు మనలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, అలాగే పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటాయన్నమాట ఎనర్జీస్. మనం ఏది ఆలోచిస్తే అదే మన దగ్గరికి వస్తుంది. అంటే నెగిటివ్గా థింకింగ్ చేసాము అంటే ఆలోచిస్తున్నాము, లేదా నెగిటివ్గా మాట్లాడడం, లేకపోతే చాలామందిని మనకి ఇష్టం లేని వాళ్ళని కావచ్చు, మన పిల్లల్ని కావచ్చు తిడుతూ ఉన్నాం, దూషిస్తూ ఉన్నాం. సో మనకి ఏం తిరిగి వస్తుంది? నెగిటివ్ తిరిగి వస్తుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజులు కావచ్చు, అమావాస్య రోజులు కావచ్చు, మన నోట్లోంచి ఏ మాట వచ్చినా, మనం ఏం ఆలోచించినా అది ఖచ్చితంగా మనకి నెరవేరు తీరుతుందన్నమాట. ఎందుకంటే ఎనర్జీస్ అనేవి అంత హై వైబ్రేషన్లో ఉంటాయి. సో మనం ఏమి మేనిఫెస్ట్ చేసినా అది మన దగ్గరికి వచ్చేస్తుందన్నమాట. అంటే ఇక్కడ నెగిటివ్గా థింక్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకి నెగిటివ్ ఎదురు పడుతుంది. ఈ నెగిటివ్ని మనం కట్ చేసి పాజిటివ్గా థింక్ చేసినా, పాజిటివ్గా మాట్లాడినా, పాజిటివ్గా అందరికీ ఆశీర్వాదాలు పంపినా అవే మన లైఫ్లోకి తిరిగి వస్తాయి. కాబట్టి రేపు ఆదివారం గురి పౌర్ణమి రోజు మీరు ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచించడం కానీ, నెగిటివ్గా మాట్లాడడం కానీ, మీ పిల్లల్ని కానీ లేకపోతే ఎవరినైనా కూడా నెగిటివ్గా వాళ్ళ గురించి తిట్టడం కానీ శపించడం కానీ చెయ్యొద్దు. ఓకే, ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఇదన్నమాట. అలాగే మీలో ఉన్న నెగిటివ్ని కూడా ఈరోజు మనం రిలీజ్ చేసుకోవచ్చు. ఎలా రిలీజ్ చేయాలంటే సింపుల్, ఏం అవసరం లేదు. ప్రశాంతంగా ఒక చోట కూర్చుని కళ్ళు మూసుకుని ప్రశాంతంగా మీలో ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి, మీకున్న ప్రాబ్లమ్స్ కావచ్చు, మిమ్మల్ని బాధ పెట్టే మనుషుల వల్ల కావచ్చు, మీలో ఏమైనా నెగిటివ్ ఎమోషన్స్ ఉంటే కనుక అవన్నీ మీరు రిలీజ్ చేసేయచ్చు అనమాట. చక్కగా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని మీలో నుంచి, మీ బాడీలో నుంచి ఒక నల్లని దుమ్ము రూపంలో ఆ నెగిటివ్ ఎమోషన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతున్నట్లుగా మీరు విజువలైజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు ఏ విధంగా అయితే విజువలైజ్ చేసుకుంటున్నారో అలాగే మీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటినీ కూడా మీరు బయటికి పంపించేయచ్చు, అంటే రిలీజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు కనీసం ఒక పది నిమిషాలు అలా ప్రశాంతంగా కూర్చుని మీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటినీ రిలీజ్ చేసేయండి. అవి నెగిటివ్ పర్సన్స్కి సంబంధించిన, నెగిటివ్ సిచ్యువేషన్స్కి సంబంధించిన ఎటువంటి విషయాలు మిమ్మల్ని బాధ పెడుతున్నా కూడా అవన్నీ మీలో నుండి రిలీజ్ చేసేయండి.
అలాగే ఎవరైనా మీకు ఎనిమీస్ కావచ్చు, అంటే శత్రువులు, అంటే మిమ్మల్ని మీకు హాని తలపెట్టడం, ముఖ్యంగా లేడీస్కి అనమాట. లేడీస్కి ఏంటంటే అంతకుముందు మనం ఏమైనా ఎవరినైనా ప్రేమించున్నా, లేకపోతే వాళ్ళ మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నా, లేకపోతే మన దగ్గర డబ్బులు తీసుకుని మనల్ని బాధ పెడుతున్నా, అవన్నీ కూడా ఇప్పుడు మీరు మనసులోకి తెచ్చుకుని రిలీజ్ చేసేయండి. ఫలానా వ్యక్తి వల్ల నేను చాలా నరకం అనిపిస్తున్నాను, ఇప్పుడు ఆ నెగిటివిటీ అంతా నాలో నుండి రిలీజ్ చేసేస్తున్నాను అని మనసులో ఇంటెన్షన్ పెట్టుకుని మీరు ఎప్పుడైతే ఈ పౌర్ణమి రోజు రిలీజ్ చేసేస్తారో అవతల వైపు ఎవరైతే నెగిటివ్ మీకు క్రియేట్ చేయాలి, మీకు హాని కలిగించాలి అని అనుకుంటూ ఉంటారో ఈ నెగిటివ్ అంతా కూడా అటువైపు తిప్పికొడుతుందనమాట. సో మీరు ఏం చేస్తారు అంటే ఎవరైనా ఇటువంటి విషయాల్లో బాధపడుతూ నలిగిపోతూ ఉంటే పౌర్ణమి రోజు అంటే జూలై ఇరవై ఒకటి ఆదివారం రోజు మీరు ఒక పది నిమిషాలు కేటాయించి మీలో ఉండే నెగిటివ్ అంతా కూడా రిలీజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇది గురి పౌర్ణిమ. గురు పౌర్ణమి కాబట్టి అందరూ అందరూ ఏం చేస్తారు అంటే మీకు చదువు చెప్పిన గురువులు కానీ, మీకు ఎవరైతే మీరు గురువుగా భావిస్తారో, అంటే ఇక్కడ శివుడు, సాయిబాబా ఎవరైనా సరే దేవుళ్ళు అవ్వచ్చు, లేకపోతే మీకు టీచర్స్, మీకు విద్యాబుద్ధులు నేర్పిన టీచర్స్ అవ్వచ్చు, ఏ రకంగా అయినా మీరు గురువుగా భావిస్తే వాళ్ళందరినీ మనసులోకి తెచ్చుకుని పేరు పేరున వాళ్ళకి గ్రాటిట్యూడ్ చెప్పండి. మీరు ఇలా గ్రాటిట్యూడ్ చెప్పడం వల్ల ప్రతి లైఫ్లో మీకు ప్రతి స్టెప్లోనూ ఆ గురువుల యొక్క ఆశీర్వాదం మీకు అండగా ఉంటుంది. ప్రతి చోట కూడా మీకు తోడుగా ఆశీర్వాదం నిలుస్తుందన్నమాట. సో ఈ గురు పౌర్ణమి రోజు మీకు విద్యాబుద్ధులు నేర్పిన లేదా మీరు ఎవరినైతే గురువుగా భావిస్తున్నారో వాళ్ళందరినీ గుర్తు చేసుకుని, చిన్నప్పటి నుంచి కూడా స్కూల్లో మీకు చాలామంది టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకుని పేరు పేరున వాళ్ళందరికీ గ్రాటిట్యూడ్ చెప్పండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ రిచువల్ ఏంటి అంటే ఇక్కడ ఎవరినైనా మీరు ప్రేమిస్తున్నా, లేకపోతే మీరు వాళ్ళకి దూరం అయిపోయినా వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అనుకుంటే కనుక ఈ రిచువల్ చేయండి. ఏం చేయాలి అంటే ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకుని అందులో సగం నీళ్లు తీసుకోండి. నీళ్లు తీసుకుని దాంట్లో కొంచెం పాలు పోయండి. పాలు పోసిన తర్వాత ఆ బౌల్ని మీ చేత్తో పట్టుకుని మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో, అంటే ఇక్కడ పెళ్ళైన వాళ్ళు కూడా చేయొచ్చు. పెళ్ళైపోయిన తర్వాత మనస్పర్ధలు ఉన్నాయి, మీకు మీ హస్బెండ్కి మనస్పర్ధలు ఉన్నాయి, లేదా మీకు మీ వైఫ్కి మనస్పర్ధలు ఉన్నాయి, వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. అంటే హెల్తీ రిలేషన్షిప్ కోసం మీరు ఈ రిచువల్ చేయాలి. ఆ బౌల్ని చేత్తో పట్టుకుని ఎవరినైతే మీరు ప్రేమిస్తున్నారో, ఇష్టపడుతున్నారో, ఎవరైతే మీ లైఫ్లో ఉండాలి, వాళ్ళతో నేను కలిసి ఉండాలి, వాళ్ళతో నాకు పెళ్ళవ్వాలి, వాళ్ళతో నాకు రిలేషన్ బాగుండాలి అనుకుంటారో మీరిద్దరూ కూడా కలిసి ఉన్నట్టు చక్కగా ఆ బౌల్లో ఒక పిక్చర్ని చూసుకోండి. అంటే ఒక పెయింటింగ్ లాగా విజువలైజ్ చేసుకోండి. ఆ పాలల్లో, తెల్లని పాలల్లో మీ ఇద్దరి రూపాన్ని స్పష్టంగా చూడండి. చూసి విజువలైజ్ చేసుకోండి. కలిసి ఉన్నట్టు విజువలైజ్ చేసుకుని తర్వాత పాలుని తదేకంగా చూస్తూ ఏం చేయాలి అంటే మీ స్పెసిఫిక్ పర్సన్ అంటే మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో, ఇప్పుడు ఎవరినైతే మీరు విజువలైజ్ చేసుకున్నారో ఆ వ్యక్తి మీ ముందు ఉన్నట్టు ఆ వ్యక్తి మీద ఈ పాలుని తల మేంచి శిరస్సు మేంచి పాలుని పోస్తున్నట్టు విజువలైజ్ చేసుకోండి. పాలుని పోస్తూ చంద్రుడికి సంబంధించిన మంత్రాన్ని మనం చాంట్ చేసుకోవచ్చు. ఒకవేళ మంత్ర చాంట్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే కనుక పాలుని పోస్తూ కూడా మీరు ఆ మనిషితో కలిసి ఉన్నట్టు విజువలైజ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే మంత్రం ఏంటంటే, మన చంద్రుడికి సంబంధించిన మంత్రం ఏంటి అంటే ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః ఈ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని చాంట్ చేస్తూ మీరు విజువలైజ్ చేసుకో ఎలా విజువలైజ్ చేసుకోవాలి? మీ ఎదురుగుండా మీ స్పెసిఫిక్ పర్సన్ అంటే మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో, ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ శిరస్సు మీద నుంచి ఈ పాలు పోస్తున్నట్టు మీరు విజువలైజ్ చేసుకుంటూ ఈ మంత్రాన్ని చాంట్ చేయాలన్నమాట. తర్వాత ఈ బౌల్ తీసుకెళ్ళి విజువలైజేషన్ మాత్రమే చేసుకున్నారు, మళ్ళీ ఆ పాలు మీ చేతిలోనే ఉన్నాయి. ఈ బౌల్ తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు అనుగుణంగా ఉండే ప్లేస్లో నిలబడి ఆ చందమామకి అర్పిస్తున్నట్టు, ఆ చందమామకి ఇలా అర్పిస్తున్నట్టు పైనుంచి అలా నేల మీద పోసేయండి. ఓకే, నేల మీద అయినా పోయొచ్చు, మొక్కల్లో అయినా పోయొచ్చు, చందమామ కనపడే విధంగా ఇలా చేసేయండి. ఇది ఏ కోరికకైనా చేసుకోవచ్చు. జాబు, మ్యారేజు, రిలేషన్షిప్, మనీ, దేనికైనా కూడా మనం ఈ బౌల్ టెక్నిక్ చేయొచ్చు. అయితే మిగిలిన కోరికల కోసం చేసేటప్పుడు ఏం చేయాలి అంటే, ఇలాగే బౌల్లో వాటరు అలాగే పాలు పోసుకుని ఒక చిన్న స్లిప్ తీసుకోండి, ఒక చిన్న చీటీలాగా తీసుకుని ఒక వైట్ పేపర్ తీసుకుని అందులో మీ కోరికలు ఏమైతే ఉన్నాయో అవి ప్రజెంట్ టెన్స్లో రాయండి. అంటే అయిపోయినట్లుగా, నాకు జాబ్ వచ్చేసింది, ఇలాగా ప్రతిదీ వచ్చేసినట్టు రాసుకుని దాన్ని చక్కగా హోల్డ్ చేసేసి ఆ పాలల్లో పెట్టేయండి. పాలల్లో పెట్టేసి దాన్ని చేత్తో పట్టుకుని ఓం సోమాయ నమః అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చాంట్ చేయండి. ఒకవేళ మీరు నన్ను నేను మంత్రాస్ చాంట్ చేయను అనుకుంటే కనుక విజువలైజేషన్ చేసుకోండి, ఆ కోరికలు నెరవేరిపోయినట్టు, లేదా ఆ కోరికల్ని ఒక్కొక్క కోరికని ఒక పదకొండు సార్లు మీరు చాంట్ చేయండి. అలా అని చెప్పేసి ఒక పది కోరికల వరకు రాసుకోవద్దు, ఒక రెండు మూడు కోరికలు రాసి పెట్టండి అంతే. ఓకేనా? ఇలా చేయండి. ఈ బౌల్ టెక్నిక్ చేసి చందమామకి అర్పించేయాలన్నమాట. ఓకే, అంతే. ఈ రిచువల్ చేయండి, తప్పకుండా ఆ చంద్రుల్లో ఉండే ఎనర్జీస్ మీ మేనిఫెస్టేషన్కి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇక్కడ మీరు ప్రేమించిన వ్యక్తి గురించి చేసేటప్పుడు ఎటువంటి అపనమ్మకము పెట్టుకోవద్దు. ఖచ్చితంగా నాకు అతనితో లేదా ఆమెతో మ్యారేజ్ అవుతుంది, మేమిద్దరం చక్కగా కలిసి ఉంటాము అనే ఒక ఇంటెన్షన్ మాత్రం గట్టిగా మీ మైండ్లో ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.